Hi friends, welcome to Padma kitchen bites. అందరికీ నమస్కారం అండి. ఈరోజు కడల కర్రీ పుట్టు చేసుకునేది చూద్దాం రండి. నేను ఇలా ఈజీగా చేస్తాను వంట పని చేసే జాగాలో, అట్లే మీకు వీడియో కూడా తీసి పెడతా ఉండాను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను, దాంతో ఒక పెద్ద ఉల్లిపాయ, అర్ధమించి అల్లము, ఒక రెండు పట్ట, ఒక లవంగము, కాల్ స్పూన్ సోంపు, పది తెల్లుల్లిపాయలు వేసుకుంటా ఉన్నాను. అంతా వేసి ఇలా బాగా ఫ్రై చేసుకుందాము. దాంతోనే పచ్చి కొబ్బరి ఒక నాలుగు ఇంచులంతా పచ్చి కొబ్బరి వేసి బాగా ఫ్రై చేసుకోవాలా. ఇవన్నీ మనకి బాగా బ్రౌన్గా అవ్వాలన్నమాట. అట్లా ఫ్రై అయిన తర్వాత రెండు టమాటా పండ్లు అయితే వేసుకుంటా ఉన్నాను. అదిను కాస్త ఇలా ఫ్రై అవని. ఈరోజు మా కేరళ మేడం వాళ్ళ ఇంట్లో చేస్తూ ఉన్నాను. చాలా రోజులు ఇంకా వీడియో తీయాలనుకుంటున్నాను, ఈరోజు అయితే కుదిరిందనమాట. ఇదంతా కాస్త బాగా ఫ్రై అయిన తక్షణం హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటా ఉన్నా. ఒక ఫుల్ స్పూన్ అంత ధనియాల పొడి, ఒక్కో స్పూన్ కారం పొడి. కారం పొడి మేడం వాళ్ళు తక్కువ తింటారు, మీరు ఇంకొక స్పూన్ వేసుకోండి. అట్లే సాంబార్ పొడి ఒక స్పూన్ వేసుకుంటా ఉన్నాను. ఇదంతాను బాగా ఇలా ఫ్రై చేసి మనము బాగా ఆర్పిచ్చిన తర్వాత మనము మిక్సీలో వేసుకుంటే బాగుంటుంది. నేను గింజలు అయితే అప్పుడేనే ఉడికిచ్చేసినాను అనమాట. రెండు గంటలకు ముందు నానబెట్టిండేది. ఒక ఐదు ఇంకా ఆరు విజిల్ పెట్టినాను. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేసి బాగా ఉడికిపోయింది చూడండి. ఈ గ్లాస్లో ఒక గ్లాస్ అయితే వేసుకున్నాను నేను. దీన్ని ఉడికిచ్చిండే దాన్ని ఒక రెండు స్పూన్లు అయితే దీంతో వేసుకుందాము మిక్సీలో వేసుకునేదానికి. చల్లారిన తర్వాత మిక్సీకి వేసి పక్క పెట్టుకుందాం. బాగా ఫైన్గా రుబ్బుకోవాలా. ఇప్పుడు ఒక కడాయిలో ఒకటిన్నర స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటా ఉండాను. ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక కాల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకుందాం తిరగబాతకి. దీంతో మనం చిన్న ఉల్లిపాయలు యూస్ చేస్తే బాగుంటుంది. ఆనియన్స్ లేదు చిన్నవి, అందుకని పెద్ద దాంతోనే సగం అయితే వేసుకుంటా ఉంటాను. ఒక పచ్చిమిరపకాయ, ఒక ఎండుమిరపకాయ, కాస్త కరివేపాకు వేసి అంత బాగా ఇలా ఫ్రై చేసుకుందాము. కాస్త ఇంగు వేసుకుందాము. గ్యాస్ట్రిక్ అంటే గింజలు కదా, కొంచెం ఇది వేసుకుంటే బాగుంటుంది. ఈ తిరగబాత తీసి కొంచెం పక్క అయితే పెట్టుకోండాను. రుబ్బుకోండే మసాలా అంతా దీంతో వేసేస్తాము. వేసి కాస్త ఇలా బాగా ఇలా ఫ్రై చేసుకుందాము. కొంచెం వాటర్ పోసుకుంటూ ఉండాను. నేను కొంచెంగానే పోసుకుంటా ఉండాను. మనం గింజలు ఉడికిచ్చింటే అదంతా కూడా ఉంది కదా వాటర్, కొంచెం టిక్గా కావాలా మేడం వాళ్ళకి. మసాలా ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఆ గింజలు ఉడికించుకున్నాం కదా, అదిను దీంతోనే వేసేసుకుందాము. చూడండి వాటర్ అయితే ఇట్లా ఇంతైతే మేడం వాళ్ళకి కరెక్ట్గా ఉంటుంది. కావాలంటే ఇంకొంచెం వాటర్ మీరు పోసుకోండి. అప్పుడే ఇంకా మనము సాల్ట్ అయితే వేసుకోలేదు. నేను ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటా ఉండా. గింజలు ఉడికిచ్చేటప్పుడు ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. కొత్తిమీర వేసేసి ఒక ఐదు నిమిషాలు ఇట్లా మూసి పెట్టేసినామంటే సూపర్గా మనకి కడల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అది ఒక గిన్నెలో వేసుకునేసి అప్పుడే మనం తిరుగుబాతు తీసి పెట్టుకున్నాం కదా, అది దీనిపైన వేసేసినామంటే చూసేకి బాగుంటుంది, తినేకైతే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు పుట్టు పిండి అయితే రెడీ చేసుకుందాం రండి. ఈ ప్యాకెట్లో పిండి అయితే మేము యూస్ చేస్తాం. మేడం వాళ్ళు ఎప్పుడు పుట్టు పిండి ఇదే యూస్ చేస్తారు. ఇది ఒక గ్లాస్ అయితే వేసుకుంటా ఉండాను. దీంతోనే బ్రౌన్ కలర్ది వస్తుంది. మేడం వాళ్ళు వైట్ తీసుకోండారు ఈసారి. దాంతో ఒక చిటికెడంత సాల్ట్ వేసుకుంటా ఉండాను. నేను హాట్ వాటర్ అయితే యూస్ చేస్తూ ఉన్నాను. కొంచెం మీడియం సైజు మనం ముట్టుకునేనట్ల ఒక వేడి నీళ్ళు అయితే కొంచెం కొంచెంగా పోసి ఇలా యూస్ చేస్తూ ఉన్నాను. ఒక కప్పు పిండికి నాకైతే ముక్కాలు కప్పు వాటర్ అయితే పట్టింది. ఒక రెండు నిమిషాలు మనం పక్క పెట్టినామంటే మళ్ళీ నీళ్ళు ఈడ్చుకునేస్తుంది. అప్పుడు మళ్ళీ మనం వాటర్ అయితే పోసుకోవాలా. పిండి ఇట్లా ఉంటు పెడితే ఉంటా వల్ల, ఇట్లా పొడి చేస్తే ఇట్లా పొడి అవ్వాల. ఇదైతే మనకి కరెక్ట్గా ఉంటుంది. పుట్టు ఉడికిచ్చేదానికి ఆ ఇడ్లీ గిన్నెలాగా ఉంటుంది కదా, దాంతో ఒక సగం వాటర్ అయితే పోసి నేను ఆల్రెడీ కాగేకి పెట్టిండాను. ఇప్పుడు మనము దీంతో కొంచెం పచ్చి కొబ్బరి అయితే వేసుకుంటాము. తర్వాత మనము పుట్టు పిండి అయితే వేసుకుంటాం. చూడండి, రెండు నిమిషాలు వదిలిన తక్షణం ఆ నీళ్ళు అయితే ఈడ్చుకొనేస్తుంది. ఇప్పుడు ఇంకొంచెం ఆ హాట్ వాటర్ మిగిలింది కదా, దాన్ని వేసి ఇలా లైట్గా పొడి పొడిగా కలుపుకొని ఒక సగం అయితే వేసుకుందాము. సగం అయిన తర్వాత మళ్ళీ కొబ్బరి పొడి అయితే వేస్తా ఉండ, పచ్చి కొబ్బరి తురుముకో ఉండేది. అది అయినాక మళ్ళీ మనం పైన పుట్టు ఇట్లా పుట్టు పిండి పచ్చి కొబ్బరి వేసేసి మనం పెట్టేసేయాల. ఇక్కడ మనకి పొగ వస్తుంది. పొగ వచ్చిన తర్వాత నేను పది నిమిషాలు అయితే వదులుతాను అనమాట. కరెక్ట్గా ఉడికిపోతుంది. ఫైనల్గా మనకి పుట్టు కడల కర్రీ అయితే రెడీ అయింది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తా అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఒక చిన్న